హాయ్ ఫ్రెండ్స్, మేము ఇక్కడ కొండ ఎక్కుతున్నాం చూడండి. అడవిలోకి వచ్చాం ఫ్రెండ్స్ మేమంతా. ఇగో మా వాళ్ళు ఎక్కుతున్నారు ఆల్రెడీగా చూడండి. మెట్లు అయితే ఇక్కడ మస్తు మస్తు ఉన్నాయి ఫ్రెండ్స్. అడవిలోకి వచ్చినాం. ఇక పైకి ఎక్కుతున్నా కొద్దీ చూపిస్తాను చూడండి.
ఆపమని యాప్ కూడా తీసుకో.
చూడండి ఫ్రెండ్స్,
మావా, ఈ అడవిలో ఈ మెట్లు ఎక్కుతుంటే ఎంత ఫీల్ ఉంది మావా, ఒకసారి చూడండి.
బాగుందంట ఫ్రెండ్స్ మా వాళ్ళకి, అందుకే అడవిలోకి వచ్చాం. ఒక చికెను, ఒక కోడి,
మావా ఇప్పుడు ఈ తీగ ఉంది, ఇది బాగా కాస్ట్లీ మావా. ఇది ఈ అడవిలో ఎక్కడ దొరకదు. ఈ గుట్టమ్మడి బాగుంటాయి.
పైన ఒక దేవుడు కూడా ఉందంట ఫ్రెండ్స్, అది కూడా చూపిస్తాను మీకు. దాని గురించే మేము ఎక్కుతున్నాం. ఇప్పటికీ సగం దూరం ఎక్కాం ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా అడవే, ఇంకా కొద్ది దూరమే వచ్చేసాం ఫ్రెండ్స్ మేము దగ్గరికి.
రామరాజారెడ్డి గారి పేరు చూపించండి.
ఇప్పటికే ముప్పై ఐదు మెట్లు ఎక్కాము.
బిఏ కాదు, బు
చూడండి ఫ్రెండ్స్, వచ్చేసినాం. అక్కడ కనబడేదే గుడి, దగ్గరికి వచ్చాం ఫ్రెండ్స్.
ఏమవుతుంది? ఏంది
అది యువ
చూడండి క్లైమాక్స్ భలేగా ఉంది ఇక్కడ అడవిలో.
బన్నీ, బిఐఎన్ఎన్ఏ.
బండి అంటే మామ చెప్పమ్మ.
చూడండి, మా వాళ్ళు కూడా వస్తున్నారు ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ గుడి, వచ్చాను చూడండి. అక్కడి నుంచి కింద దాకా ఒక వెయ్యి మెట్లు పైకే ఉన్నాయి ఫ్రెండ్స్. కింద దాకా ఒక వెయ్యి వెయ్యి ఉన్నాయి మెట్లు. ఇగో పక్కన మొత్తం పంట పొలాలే, కాలవ, చెరువులు, మంచిగా పల్లెటూరులో ఉంది ఫ్రెండ్స్ ఈ గుడి. మంచిగా ఫేమస్ అయింది. మేము కష్టపడి ఎక్కి దర్శనం చేసుకుని దండం పెట్టుకుని వెళ్ళిపోతున్నాం. మీరు కూడా అందరూ పెట్టుకోండి, మంచిగా ఉంటుంది. Okay friends, bye.